నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మహిళా రక్షక్ లోగోను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్. ప్రస్తుత సమాజంలో మహిళల భద్రత ఒక సమస్యగా మారిందని, దానికి పరిష్కారానికే పోలీసు శాఖ ఆధ్వర్యంలో మహిళా రక్షక్ రూపొందించామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఏలూరు రేంజ్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన రక్షక్ వాహనాలు లోగో ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరంలోని పుష్కర ఘాటు వద్ద చేపట్టిన కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతితో పాటు ఎస్పీ డి నరసింహ కిషోర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా రక్షక్ లోగోను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్లు ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ అందుబాటులో ఉన్న మానవ వనరులను సద్వినియోగం చేసుకుంటూ మహిళా రక్షక్ కార్యక్రమాన్ని రూపొందించడం అభినందనీయమన్నారు. ఇందుకోసం చొరవ తీసుకున్న తూర్పుగోదావరి పోలీస్ బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నానన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాల్లో తనను భాగస్వామ్యం చేసినందుకు ఎస్పీకి జిల్లా కలెక్టర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మహిళల సమస్యలపై స్పందించే హృదయం, ఆసక్తి ఉన్న వారిని గుర్తించి వారిని ఒక బృందంగా ఏర్పాటు కోసం ఎటువంటి అదనపు ఆర్థిక భారం లేకుండా మహిళా రక్షక ఏర్పాటు ఒక మంచి ఆలోచన అన్నారు. మహాత్మాగాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా మహిళల రక్షణకు మరింత భద్రత సాధ్యమవుతోంది అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ మహిళల భద్రత అనేది సమాజంలోని అనేక అంశాలను ప్రభావితం చేసే క్లిష్టమైన అంశమన్నారు. జిల్లాలో మహిళలు మరియు బాలికల భద్రతకు సంబంధించి అన్ని విధాలా తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇందుకోసం జిల్లాలో ఏలూరు రేంజ్ డీఐజీ మహిళా రక్షక్ అని నూతన కార్యక్రమం ఆవిష్కరించడం జరిగిందని అన్నారు. మహిళలు మరియు బాలికల రక్షణ కొరకు ప్రత్యేక నెంబర్ 9493206006 మరియు డయల్ 112 ద్వారా 24/7 జిల్లా పోలీసు వారు అందుబాటులో ఉండేలా స్వయంగా తానే పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమాధికారి K Vijayakumari, additional SP AV Subbaraju, డీఎస్పీలు ఎస్ భవ్యకిషోర్, కె రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మహిళా రక్షకి సంబంధించిన పాయింట్ బుక్స్, పాంప్లెట్స్ కూడా ఓపెన్ చేయవలసిందిగా డిగ్నిటరీస్ ని కోరుతున్నాం. చేయడం ఈజీగా అవుతుంది. ఒక వీక్ లో ఒక ప్లేస్ ని ఆ మహిళా రక్షక్ టీమ్ ఎన్నిసార్లు విజిట్ చేశారన్నది పాయింట్స్ బుక్ బట్టి మనకి తెలుస్తుంది. సో ఈ పాయింట్ బుక్స్ కూడా
ప్రస్తుత సమాజంలో స్త్రీల పట్ల అనేక రకాలైనటువంటి అట్రాసిటీస్ జరుగుతున్నాయి, రోజు రోజుకి అవి పెరుగుతున్నాయి. మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా ముందుకు సాగుతున్న కొద్దీ మహిళలు బయటికి వచ్చి పనిచేసేటటువంటి అవసరం ఉంది. రాత్రి పగలు కూడా వాళ్ళు కష్టపడి పనిచేసి దేశ ఆర్థికాభివృద్ధికి, సమాజ ఆర్థికాభివృద్ధికి, అలాగే కుటుంబ ఆర్థికాభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. అయినప్పటికీ వారి భద్రత పట్ల కొంత మనం ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగా మన రాజమండ్రి నగరంలో సాయంత్రం, అలాగే కొన్ని కొన్ని స్లమ్ ఏరియాస్లో కూడా మహిళల పట్ల వివక్ష కానీ, మహిళల పట్ల భద్రత కానీ లోపిస్తుంది. అందుకుగాను ఈ మహిళా రక్షక్ అనేటటువంటి ఒక స్క్వాడ్ని తయారు చేసి వీరిని సాయంత్రం 4 నుంచి 9 గంటల వరకు ఎక్కడెక్కడైతే మహిళలు ఎక్కువ సాయంత్రం పూట తిరుగుతూ ఉంటారో, మార్కెట్ ఏరియాస్, బస్ స్టాండ్స్, అలాగే షాపింగ్ మాల్స్, అలాగే ఇలా మన గోదావరి పార్క్స్ దగ్గర ఇక్కడ కూడా వీళ్ళు తిరుగుతూ ఉంటారు సాయంత్రం పూట 4 to 9. అలాగే కాలేజెస్లో ఎక్కడెక్కడైతే అమ్మాయిల కాలేజెస్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి, అక్కడ కూడా పాయింట్ బుక్స్ పెట్టి అక్కడ కూడా వెళ్తుంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటారు. ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు.
మనం గాంధీ జయంతి అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినోత్సవం కూడా చేసుకున్నాం. ఆ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఎస్పీ గారికి thank you. అలానే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ఈస్ట్ గోదావరి టీం, పోలీస్ టీంకి మరొకసారి కంగ్రాచులేషన్స్. మనం ఎప్పుడు కూడా ఏదైనా సమస్య వచ్చేటప్పుడు చాలా ఎక్స్క్యూజెస్ చెప్తూ ఉంటాం. మాకు ఈ రిసోర్సెస్ లేవు, లేకపోతే ఈ ఫండ్స్ లేవు, లేకపోతే ఇలా ఉండుంటే మేము చేసేవాళ్ళము అని. దానికి విరుద్ధంగా ఈరోజు మనం ఒక సొల్యూషన్ ఇక్కడ చూస్తున్నాం. ఇందులో కొత్తగా ఒక ఫండ్ కానీ, కొత్తగా ఒక స్కీమ్ కానీ, కొత్తగా ఒక ఫోర్స్ని కానీ లేకుండా ఉన్న పోలీస్ టీంలోనే కొంచెం ఎవరైతే రీజనబుల్గా ఇప్పుడు మనము మాట్లాడుకున్న సమస్యని అడ్రస్ చేయగలరో వాళ్ళని పికప్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉన్న టీమ్ అండ్ ఉన్న రిసోర్సెస్తోనే బెటర్ సర్వీస్ డెలివరీస్కి మహిళా రక్షక్ రూపొందించడం జరిగింది. యాక్చువల్గా ఇదంతా కూడా మనకు ఒక లెసన్. సో రొటీన్గా పోలీస్ వర్క్ చేస్తున్న ఈ మధ్యకాలంలో యాజ్ ఏ పోలీస్ వాళ్ళు ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి అని గుర్తించి అందులో ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్న క్రైమ్ని మనం కొంచెం ప్రామినెంట్గా కనిపిస్తుంది అని అబ్జర్వ్ చేయడం వలన ఉన్న టీంలోనే ఒక స్పెషల్ స్క్వాడ్ని ట్రైన్ చేసి మహిళా రక్షక్గా రూపొందించడం జరిగింది. సో అది ఇప్పుడు మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. మామూలుగా చూస్తే మనకి పోలీస్ స్టేషన్ ఉంది, మహిళా పోలీస్ స్టేషన్ ఉంది, అలానే 100 ఉంది, అలానే చిల్డ్రన్ వరకు అయితే మనకి చైల్డ్ లైన్ ఉంది అని మనం అనుకుంటాం. కానీ అది మాట్లాడడానికి మనకి భయం, ఒకవేళ మనం కంప్లైంట్ ఇస్తే మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనే భయం. సో వీటన్నిటికీ కాకుండా ముందుగానే ప్రివెంటివ్, కంప్లైంట్ రాకుండానే ఏ ఏ వాతావరణాలు ఈ క్రైమ్కి దారి తీస్తుందో గుర్తించడం, అలాంటి స్పాట్స్ని హాట్ స్పాట్గా వాళ్ళు మానిటర్ చేసుకోవడానికి పెట్టడం, అలానే ఏ టైంలోనే ఇలాంటి ఈవ్ టీజింగ్స్ కానీ అదర్వైజ్ చదువుకున్న అమ్మాయిలకి ఇబ్బంది కలిగే సిచ్యువేషన్స్ వస్తాయి, మోస్ట్లీ ఈవినింగ్ అదర్వైజ్ నైట్, ఆ టైంలో కూడా ఫోకస్ చేయాలి అని వాళ్ళు ఈ కార్యక్రమంలో రూపొందించుకుంటూ ఈ స్క్వాడ్ కంటిన్యూస్గా అలాంటి హాట్ స్పాట్స్కి, వనరబుల్ ఏరియాస్కి, వనరబుల్ టైమింగ్స్లో వాళ్ళు అట్లా పెట్రోలింగ్ చేస్తూనే ఉంటుంది.